బీజేపీ బీఆర్ఎస్ పొత్తుపై ఎంపీ బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ తో బీజేపీకి పొత్తు అనే వారిని చెప్పుతో కొట్టాలని తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి బిఎల్ వర్మతో కలిసి తాండూరులో విజయ సంకల్ప యాత్రను సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేసీఆర్ అవినీతికి పాల్పడ్డారని తెలిసినా ఆయనను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని రేవంత్ ప్రభుత్వాన్ని సంజయ్ ప్రశ్నించారు.
క్లారిటీ ఇస్తున్నా, మీడియాను తప్పుదారి పట్టించి, మంచి రాలే, మీడియాకు తప్పు లీకేజ్ ఇచ్చి మీడియాను తప్పుదారి పట్టించే రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి. ఇలా ఆరోపణలు చేస్తున్నారు. చెప్పులు తీరి, తీయే, చెప్పులు ఉండాలి, తీరి, తీరి, చెప్పులు తీరి, తీ, చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుది. ఈ ఇంతకంటే ఏం లేదు. ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని కానీ ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పుతో కొట్టురానా. ఇప్పుడు క్లారిటీగా క్లారిటీ. ఇంతకంటే ఏం బీఆర్ఎస్ పార్టీతో పొత్తు ఎవడు పెట్టుకుంటాడే? వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమన్నా పొత్తు పెట్టుకోలేదా? మా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ తో పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడదీసి రోడ్డు మీద గ్యారంటీ మా కార్యకర్తలు కొడతారు. కొడతారా కొట్టరా? కొడతారా కొట్టరా? గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది, గింత పార్టీ మరి ఇంత పార్టీ, గా పార్టీతో పొత్తు మనమెందుకు పెట్టుకుంటామే? అంత ప్రచారమే.